హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. And ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అండ్ డెఫినెట్గా లేడీస్కి అయితే నచ్చుతుందండి. ఇది వచ్చేసి పాత చీరలకి, అంటే మనం యూజ్ చేయని చీరలు, అంటే ఓల్డ్ అయిపోయాయని పక్కన పెడతాం కదా. ఆల్మోస్ట్ అప్పట్లో ప్లెయిన్ శారీస్ ఎక్కువ వచ్చేవి కదా. సో అలాంటి వాటికి ఇలాంటి స్క్రీన్ ప్రింటింగ్ వేయించుకుంటే, ఇప్పుడు న్యూ ట్రెండ్తో ఉన్న డిజైన్స్ వేయించుకుంటే చాలా బాగుంటాయండి. సో ఫస్ట్ వీళ్ళ దగ్గర ఇక్కడ ఇలా షీట్స్ అన్నీ ఉంటాయి. ఇలా ఇక్కత్ డిజైన్ కానీ, కలంకారీ డిజైన్స్ కానీ, ఈ విధంగా creepers design, different different designs ఉంటాయండి. పోచంపల్లి డిజైన్, ఇలా ఫ్లవర్స్ డిజైన్, మనకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో వాళ్ళు అక్కడ మనకి ఇవన్నీ ఇస్తారు, మనం అందులోంచి మనకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ అక్కడక్కడ బుటీస్ ఉన్న డిజైన్, ఈ విధంగా పికాక్స్ లాగా, ఈ విధంగా ఫ్లవర్స్ లాగా ఉన్నవి మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గర శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్, ఇవి చాలా బాగుంటాయండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇవన్నీ వీళ్ళు ప్రిపేర్ చేసినవి అన్నమాట. అలాగే కాటన్ శారీస్ కూడా ఉన్నాయండి. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ చూడండి స్క్రీన్ ప్రింటింగ్ ఏ విధంగా చేస్తున్నారు. ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి. సో దానిపైన ఈ విధంగా చేస్తున్నారు. అండ్ what a magic అన్నట్లుగానే ఉందండి. అసలు బ్లూ కలర్ శారీ ఎంత బాగా మారిపోయిందో చూడండి, భలే అనిపిస్తుందండి అసలు వీళ్ళు చేస్తుంటే. అండ్ చూడండి, ఇది మొత్తం ప్లెయిన్ శారీ, బట్ దీన్ని మొత్తం ఈ విధంగా ప్రింట్ చేశారు. చాలా చాలా బాగున్నాయండి. అండ్ ఏ శారీ తీసుకెళ్ళినా 350 రూపీస్ అండి. దాన్ని మొత్తం వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. అండ్ ఇవన్నీ వచ్చేసి కాటన్ శారీస్ అండి. వీళ్ళు హోల్సేల్ అండ్ రీటైల్గా సేల్ చేస్తారు. అండ్ ఇవన్నీ వచ్చేసి డిజైన్వి అనమాట. అండ్ ఇది ఇంకొక శారీ, ఇదంతా ప్రింటింగ్ అంతా వీళ్ళే వేశారు. అక్కడే వేసి వాళ్ళే ఫినిషింగ్ చేసి ఇస్తారనమాట. మనం ఒక 1 వీక్ ముందు ఇస్తే వాళ్ళు 1 వీక్ టైం తీసుకుంటారండి. వాళ్ళ దగ్గర కస్టమర్స్ ఎక్కువగా ఉంటారు. సో అది వాళ్ళు ఈ విధంగా ప్రింటింగ్ వేశాక ఈ విధంగా ఆరబెడతారనమాట. ఇవన్నీ వచ్చేసి స్క్రీన్స్ అండి. అంటే మనం చెప్పిన డిజైన్ని ఈ స్క్రీన్స్లో తీసుకొని ఈ విధంగా ఈ కలర్స్ యూస్ చేసి వాళ్ళు ప్రింటింగ్ అనేది వేస్తారు. ఫస్ట్ ఈ సెట్టింగ్ అంతా చేసుకుంటారండి. ఈ సెటప్ అంతా ఫస్ట్ శారీని మొత్తం అక్కడ ఫిక్స్ చేసుకున్న తర్వాత వాళ్ళు మనం చెప్పిన డిజైన్ని వేస్తారనమాట. అలాగే కలర్స్ కూడా మనకు నచ్చిన కలర్స్ చెప్పొచ్చు. వాళ్ళ ఇష్టం అంటే వాళ్ళు కూడా చాలా బాగా దానికి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కలర్స్ వేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, చాలా మనకన్నా ఎక్కువగా వాళ్ళకే తెలుస్తుంది. అండ్ నేను కూడా వాళ్ళకే వదిలేశాను, మీకు నచ్చిన కలర్స్ వేయండి అని నా శారీ ఇచ్చాను అనమాట. అండ్ ఇది చూడండి, ఈ శారీ వచ్చేసి గద్వాల్ శారీ అండి. ఇలాంటి ప్లెయిన్ శారీస్ పెద్దవాళ్ళ దగ్గర చాలా ఉండిపోతాయి. అండ్ ఇవి ఓల్డ్ మోడల్ అయిపోయాయని, ప్లెయిన్గా ఉన్నాయని కట్టకుండా మానేస్తారు కదా. సో అలాంటి వాళ్ళు ఇక్కడ ప్రింట్ చేయించుకోవచ్చండి. వీళ్ళ పనితనం కూడా చాలా నీట్గా ఉందండి. అండ్ మనం చెప్పినట్లుగా చేస్తారు, మనం కస్టమైజేషన్ చేస్తారు, మన శారీకి తగ్గట్లుగా మనం చేయించుకోవచ్చు. చూడండి, ఇదైతే ప్లెయిన్ శారీ, దానిపైన మొత్తం పెయింట్స్ అంటే డిఫరెంట్ మనం సెలెక్ట్ చేసుకున్న కలర్స్ని వాళ్ళు వేస్తారు. ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నా సేమ్ రైటా?
సేమ్ రేట్ మేడం. ఏ కలర్ చేసుకున్నా సింగిల్ అయినా డబుల్ అయినా త్రీ కలర్ అయినా 350. కాటన్ పట్టు చీరలు ఏ చీరలైనా పాత చీరలు కొత్త చీరలు ఏవి తీసుకొచ్చినా ప్రింటింగ్ చేయించుకున్నా మీకు 350 రూపీస్ మేడం. కానీ పాత చీరలు కొత్తగా అయితే కొత్త చీరలు ఇంకా ఏమైనా కలర్ కావాలి, డిఫరెన్స్ కావాలంటే కలర్ చేస్తాం మేడం మేము.
అండ్ ఇట్లా ఏమన్నా మరకలు అట్లా ఉన్న వాటిని కూడా చేస్తారు.
నెక్స్ట్ మరకలు ఉంటే మరకలు కూడా ఈ డిఎల్ ప్రింట్ చేస్తాం మేడం. ఇది ఇప్పుడు ఇది ఉంది మేడం, దీని మీద మేడం ఏం చేసిందంటే మరకలు అంటే దీని మీద ఇది ప్రింట్ చేయించుకుంటుంది. లేదు ఓల్డ్ శారీ అయిపోయింది కాబట్టి దాని మీద మేము ప్రింటింగ్ చేసి ఇస్తాం మేడం. 350 charging madam.
మరి దూరంలో ఉన్న వాళ్ళకి, హైదరాబాద్లో లేని వాళ్ళకి
దూరం ఉన్న వాళ్ళకు ఇప్పుడు మా దగ్గర కొరియా వాళ్ళు ఉన్నారు మేడం. కొరియా వాళ్ళు ఉన్నారు, ఇక్కడికి పోతే ఇప్పుడు అవి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో పంపిస్తాం మేడం. వాళ్ళతో పంపిస్తాం మేము, అన్ని సౌలతులు మేడం.
డిజైన్స్ అవి వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చా?
చీరలు చేసుకుంటాం మేడం. మేము డిజైన్ పెట్టేస్తాం, మీకు ఈ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మేము ప్రింట్ చేసి పంపిస్తాం. పంపించిన తర్వాత మీరు ఇవి మళ్ళీ కావాలంటే మళ్ళీ కూడా మళ్ళీ చీరలు వస్తున్నాయి మా దగ్గర, చాలా దూరంకి వెళ్ళి వస్తున్నాయి. బొంబాయి, ఇక్కడ కలకత్తా, ఇక్కడ పోతే బెంగళూరు, అక్కడి నుంచి ఇక్కడ నుంచి కూడా వస్తున్నాయి మాకు. చాలా వాళ్ళు కూడా మాకు అది చేస్తున్నారు మేడం.
బల్క్లో తీసుకుంటే ఏమన్నా తగ్గిస్తారా మరి?
లేదు మేడం, అట్లా ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి అయిపోయింది కదా మేడం.
ఆల్రెడీ తక్కువ
పోతే వర్కర్కు వాళ్ళకు కూడా సార్లీ అంటే ఇక్కడ మాకు ఇదంటే ఇవన్నీ చాలా ఉంటే కలర్స్ కూడా చాలా పేరు కలర్లు, ఒరిజినల్ కలర్ మేము డబుల్ కలర్ కలర్ పెట్టి ఒరిజినల్ పెడతాం. అది కలర్ మంచిగా ఉంటాయి మేడం. ఏ కాంబినేషన్ అంటే ఆ కాంబినేషన్ మీరు ఏమంటే లేకుంటే మేమైతే ఆ చీర తగ్గట్టుగా కాంబినేషన్. ఇలా ఇప్పుడు బ్లూ ఉన్నది మేడం, అది మరి మెరూన్ ఉంది మేడం. ఆ మేడం ఏమన్నదంటే మెరూన్ కావాలి నాకు మధ్యలో అన్నది. సరే మాస్టర్ అని మేము మెరూన్ చేస్తున్నాం మేడం. మీరు ఇప్పుడు ప్లేన్ తీసుకొని మళ్ళీ మేము వేసుకున్న తర్వాత మీరు చూడండి.
ఓకే ఓకే.
ఓకేనా మేడం?
మీరు ఎలా చేస్తుండ్రో ఒకసారి చూపెడతా.
Okay madam. Okay madam.
Wow, అసలు ఎంత బాగా చేంజ్ అయిపోయిందంటే అసలు ప్లెయిన్ చీర అంటే ఎవరు నమ్మరండి, అలా చేశారు అసలు. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎంత బాగుందో అసలు, కంప్లీట్గా అల్టిమేట్గా ఉందండి అసలు.
చూడండి, ఇప్పుడు ఆ గ్యాప్స్లో మళ్ళీ ఫిల్ చేస్తున్నారు. ఆ స్క్రీన్ ఉన్నంత వరకు ఫస్ట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఆ గ్యాప్స్లో రీఫిల్ చేస్తారనమాట. శారీ కలరే మారిపోయింది అసలు, మొత్తం రెడ్ కలర్లోకి టర్న్ అయిపోయింది.
హోల్సేల్ సల్వార్స్ వస్తున్నాయంట. బయట సూపర్ ఉంది.
వీళ్ళ దగ్గర ఇలాంటివి 400 డిజైన్స్ ఉన్నాయంటండి.
రెడ్ వేస్తున్నారు, ఆ ఖాళీ చోట రెడ్ పడుతుంది నీకు. చీర కలర్ ఒరిజినల్ కలర్ క్రీమ్.
మేడం మా దగ్గర bedsheet, cushion cover, dress material, and printing ఉంది, స్క్రీన్ ప్రింటింగ్ ఉంది. ఏదైనా మా దగ్గర ప్రింటింగ్ అయితే మేడం. డ్రెస్ మీద కూడా ప్రింటింగ్ అయితే, బెడ్షీట్ మీద ప్రింటింగ్ అయితే, సారీస్ మీద ప్రింటింగ్, అండ్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ కూడా మా దగ్గర ఉంది.
ఇట్లా టీ షర్ట్స్ అట్లాంటివి మరకలు బట్టి ఉంటాయి కదా కొన్ని బ్రాండెడ్వి.
మరకలు బట్టి టీ షర్ట్లు ఏమైనా ఉంటే మేడం మేము కలర్ చేస్తాం, డ్యాంగ్ చేస్తాం. డ్రెస్సుల మీద అంటే మేము డిజైన్ వేస్తాం, బెడ్షీట్ల మీద అంటే మేము బెడ్షీట్లు కూడా ప్రింట్ చేస్తాం.
ఓకే ఓకే.
ఓకేనా మేడం?
అండ్ వాళ్ళు చెప్తున్నారు కదా బెడ్షీట్స్, కుషన్ కవర్స్ వాటికి కూడా చేస్తామని. అలాగే ఇవి చూడండి, ఇవి కలర్స్ అన్నమాట. ఇవి అంటే మనం చెప్పిన కలర్స్ అక్కడ వేస్తారు, ఇవి కలర్స్ యూజ్ చేస్తారనమాట. ఈ విధంగా బకెట్స్లో వాళ్ళు కలుపుకొని చేస్తారు. అండ్ ఈ యూనిట్ వచ్చేసి గాజుల రామారంలో ఉందండి, మహదేవ్పురంలో. అండ్ ఇది కంప్లీట్ యూనిట్ అండి. అండ్ జస్ట్ 350 రూపీస్కి మన పాత శారీ కొత్త శారీ లాగా మారుతుందంటే అసలు నమ్మలేం కదండి. బయట అయితే ఆల్మోస్ట్ 800 దాకా ఉన్నాయి, డబల్ రేట్లో ఉన్నాయి. కానీ వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతున్నాయండి ప్రింటింగ్ అనేది. అండ్ సల్వార్స్, సూట్స్ వాటిపైన కూడా చేస్తారంట ప్రింటింగ్. అండ్ చూడండి, ఇప్పుడు ఇందాక ప్రింట్ చేశారు కదా, ఆ స్క్రీన్ని వాష్ చేస్తున్నారనమాట. అండ్ ఇది వచ్చేసి నా శారీ అండి. అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అసలు మ్యాజిక్ లాగా అసలు ఈ శారీ అయితే నేను ఎప్పటి నుంచి ఒక 5 ఇయర్స్ నుంచి దాచిపెట్టానండి. ఇది యాక్చువల్గా కంచిపట్టు ప్లెయిన్ శారీ అండి. అండ్ బతుకమ్మకి ఇచ్చే శారీస్ లాగా ఉందని ఇది కట్టుకుంటే అలా అంటారు అనేసి ఇది పక్కన పెట్టాను. సో దీన్ని ఏదో ఒక రకంగా మాడిఫై చేద్దాం అనేసరికి ఈ థాట్ వచ్చింది నాకు. సో ఈ స్క్రీన్ ప్రింటింగ్ వేయించుదామని వేయిస్తున్నాను. అండ్ జస్ట్ కాస్ట్ 350 కదండి, మనం ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నంత కాదు. సో 5 ఇయర్స్ నుంచి నేను దాన్ని కనీసం ఓపెన్ కూడా చేయలేదండి, ఫోల్డింగ్ కూడా అలానే ఉంది. అండ్ ఈ విధంగా మొత్తం వేసాకైతే చాలా చాలా బాగుందండి. ఇంకా నేను ఈ శారీని ఈజీగా వేర్ చేయొచ్చు. And this is very light weight sari అండి.
350 అంటే ఎవ్వరు ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దండి. కొన్ని అంటే ప్రింటింగ్ యూనిట్స్లో, కొన్ని ప్రింటింగ్ యూనిట్స్లో ఏంటంటే కలర్స్ని యూజ్ చేసే దాన్ని బట్టి కాస్ట్ చెప్తారు. కానీ ఇక్కడ ఎన్ని కలర్స్ యూజ్ చేసినా సేమ్ ప్రైస్ అండి. ఇక్కడ నా శారీకి 3 కలర్స్ యూజ్ చేశారు, అయినా కానీ 350 రూపీసే. అండ్ మీరు కూడా ఈ ఆపర్చునిటీని మిస్ అవ్వద్దు. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ర్యాపిడో, ఓలా, ఊబర్ లాంటివి బుక్ చేసుకొని పంపించేయచ్చు. అండ్ ఒకవేళ మీరు ఫస్ట్ ఒకసారి విజిట్ అవ్వండి, అండ్ మీకు అది నచ్చాక వాళ్ళకి ఇచ్చేసి వెళ్తే మళ్ళీ అది వర్క్ చేశాక వాళ్ళు మీకు రిటర్న్ ఓలా కానీ ర్యాపిడో కానీ బుక్ చేసి మీకు రిటర్న్ పంపిస్తారు. డిస్టిక్స్లో ఉండే వాళ్ళైతే మీరు కొరియర్ త్రూ మీ శారీని సెండ్ చేస్తే వాళ్ళు మీకు వీడియో కాల్ చేసి డిజైన్ సెలెక్ట్ చేసుకోమని చెప్తారు. అందులో మీరు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు మళ్ళీ ఆ డిజైన్ వేసి ఆ ప్రింటింగ్ వేసి మీకు రిటర్న్ కొరియర్ చేస్తారండి. అండ్ కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ ఎనీ డిజైన్ అయినా 350 రూపీస్ అండి. పాత పట్టు చీరలు కానీ, కాటన్ చీరలు కానీ, అలాగే పెళ్ళిళ్ళలో పసుపు మరకలు కానీ, ఇంకేదైనా మరకలు కానీ అంటే ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇలా డిజైన్ చేయించుకుంటే అందులో కలిసిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం డిజైన్ వేశారు. ఆ తర్వాత అవుటర్ లైన్ వేస్తున్నారు. ఇందుకోసమని ఇంకొక ఆ స్క్రీన్స్ అన్నీ సెట్ చేస్తున్నారండి. ఈ డిజైన్కి టోటల్గా 3 స్క్రీన్స్ పెట్టారు. సో చూడండి, ఇప్పుడు ఫైనల్గా అయితే ఎంత బాగుందో అసలు శారీ లుక్కే మారిపోయింది. అసలు మన శారీ అంటే నమ్మము, అంత డిఫరెన్షియేషన్ అనేది ఉంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకప్పుడు అన్నీ ప్లెయిన్ శారీసే ఎక్కువగా ఉండేటివి కదా అందరికీ, ఇప్పుడు అవి కట్టబుద్ధి వేయడం లేదు కదా. సో ఇలాంటి డిజైన్ వేయించుకుంటే ఇప్పటి ట్రెండ్కి తగ్గట్టుగా పర్ఫెక్ట్గా మేక్ ఓవర్ అయిపోతుందండి. అండ్ మన ఛానల్ని ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఈ వీడియో అనేది మరికొంతమందికి సజెషన్లోకి వెళ్తుందండి. సో అలాగే ఈ shop address and complete details, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి తెలుసుకోవచ్చు. అండ్ చాలా బాగా రెస్పాండ్ అవుతారండి వాళ్ళు. మీరు వాళ్ళకి కాల్ చేసినా కానీ వాళ్ళు కరెక్ట్ అడ్రస్ చెప్తారు. ఇది కంప్లీట్గా ప్రింటింగ్ వేయడం అయిపోయిందండి. సో ఇది కాసేపు వాళ్ళు డ్రై చేస్తారు. ఆరబెట్టాక దాన్ని మళ్ళీ ఫైనల్ ఫినిషింగ్ చేసి మనకి ఇస్తారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ బీరువాలో ఉన్న పాత చీరలు అన్నింటిని తీసి ఈ విధంగా కొత్తగా మార్చేసుకోండి.
ఇది నేను వాళ్ళకి ఇచ్చిన శారీ అండి. అండ్ ఫైనల్గా వాళ్ళు దాన్ని ఈ విధంగా మేక్ ఓవర్ చేశారు. So thank you for watching. That's all for today. Bye bye.